దండేస్తోళ్ళు సరే ఏమంటారు అదే ఏమంటారు. కాంగ్రెస్ పార్టీ నేను మీరన్నా Congress party Y S R Y S R Y S R Congress party Congress party అమర్ high, Amar high.
అన్నా కొద్దిగా పూలు వేసినప్పుడు కనబడుతుంది ఇట్లా గుడ్డలా. వేణు మంచిగా చూడేటు విపుల్ అన్న నువ్వు కూడా అటు పో.
Y S R Y S R Y S R Y S R Y S R Y S R Y S R Y S R Congress party.
ఈరోజు ప్రియతమ నేత, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి దివంగత రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన జన్మదినాన్ని ఘనంగా జరుపుకుంటూ రాజశేఖర్ రెడ్డి గారికి ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాకు ఉన్నటువంటి అవినాభావ సంబంధాలను గుర్తు చేసుకుంటూ రాజశేఖర రెడ్డి గారు ప్రజా జీవితంలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ వాది. చిన్న వయసులోనే, ముప్పై రెండు సంవత్సరాల వయసులోనే రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ దశ దిశ నిర్ణయించినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు.
నెహ్రూ కుటుంబానికి, గాంధీ కుటుంబానికి, సోనియా గాంధీ గారితో, రాజీవ్ గాంధీ గారితో, అదేవిధంగా రాహుల్ గాంధీ గారితో, ఇందిరాగాంధీ గారితో సన్నిహితంగా ఉంటూ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పట్ల ఆయన చేసినటువంటి కృషి మరవలేనిది. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ప్రజాప్రస్థానం పాదయాత్రలో ఈ రాష్ట్రంలో ఎవరు చేయనటువంటి పాదయాత్ర చేసి ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని ఆ సమస్యలను అధికారంలోకి వచ్చినటువంటి తొలినాళ్లలో రైతాంగం మీద ఉన్నటువంటి ప్రేమతో మొట్టమొదటి సంతకం ఉచిత విద్యుత్తు మీద, విద్యుత్ బకాయిల మీద పెట్టినటువంటి విషయాన్ని ఉమ్మడి రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోలేరు. అదేవిధంగా ఆయన ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాకు ఉన్నటువంటి సంబంధం, నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అందరి నాయకులతో ఆయనకున్నటువంటి సాన్నిధ్యం, ఆ సాన్నిధ్యంతో ఈ జిల్లా అభివృద్ధి పట్ల ఆయన చూపినటువంటి ప్రేమ, అభిమానం ఎప్పుడు కూడా మరవలేనిది. అందుకొరకే ఈ జిల్లాలో ఉన్నటువంటి తెలంగాణ యూనివర్సిటీ కానీ, నిజామాబాద్లో ఉన్నటువంటి మెడికల్ కళాశాల కానీ, ముఖ్యంగా రైతాంగానికి సంబంధించినటువంటి అలీసాగర్ గుత్పా ఎత్తిపోతల పథకం కానీ ఆయన హయాంలో జరిగినటువంటి విషయం. దాన్ని ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రై ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులు కానీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్య మీద ప్రేమ ఉన్నటువంటి మేధావులు కానీ మర్చిపోలేనటువంటి విషయం. అంతేకాకుండా నిజామాబాద్ జిల్లాకు ప్రత్యేకతనిచ్చి ఆయన జన్మదినాన్ని ఒకసారి నిజాం సాగర్లో జరుపుకోవడం, అదృష్టంగా ఆ జన్మదినం నన్ను ఆహ్వానించి ఆ జన్మదినంలో పాలు పంచుకునే విధంగా నేను అప్పుడు ఒక సామాన్య కార్యకర్తను, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేనున్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నిజామాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి నాకు టికెట్ ఇచ్చి ఆశీర్వదించినటువంటి వ్యక్తి. నేను నిజామాబాద్ ఎమ్మెల్యే పోటీ చేసింది కేవలం రాజశేఖర రెడ్డి గారి ప్రోద్బలం వల్లనే. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఇక్కడ నాతో పాటు N S U I, Sevadal, B C cell, S C cell, ఈ జిల్లాకు సంబంధించినటువంటి టౌన్ కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు, యువకులకు ఆయన ఏ విధంగా ప్రోత్సహిస్తుంది అనే దానికి ఒక ఉదాహరణగా చెప్తా ఉన్నా. ఆ రోజు నేను టికెట్ కొరకు అప్లై చేయలే నిజామాబాద్ అసెంబ్లీకి, నన్ను పిలిచి నువ్వు నిజామాబాద్కు పోటీ చేయమని చెప్పి నన్ను ఆశీర్వదించినటువంటి వ్యక్తి, యువకులకు ఒక మార్గదర్శకంగా ఉన్నటువంటి వ్యక్తి. అందుకొరకే రాజశేఖర్ రెడ్డి గారిని ఈ జిల్లా ఎప్పుడు మర్చిపోదు, మరవలేదు అనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఘనంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ ఆయన జన్మదినాన్ని ఈరోజు పాలు పంచుకున్నటువంటి మీ జిల్లాలో, మన జిల్లాలో అనేక ప్రాంతాల్లో కూడా ఈరోజు ఈ జన్మదినం జరుపుకుంటా ఉన్నారనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ముఖ్యంగా పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా, ఆయన ఎప్పుడైనా ఇక్కడ ఇప్పుడు మన మధ్య లేడు, ఇక్కడికి రాలే. అంజి గారు ఆంధ్రజ్యోతి రిపోర్టర్, అంజిని పేరు పెట్టి పిలు నాలుగు సంవత్సరాలు పైబడింది కాబట్టి ఇప్పుడు అలాంటి ఒక సామాన్య విలేకరిని కూడా పేరు పెట్టి పిలిచేటటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అందుకొరకే మనమందరం గౌరవంగా ఆయన జన్మదినాన్ని మన జిల్లాలో జరుపుకుంటున్నటువంటి విషయాన్ని మీ ద్వారా ఈ జిల్లా ప్రజలకు ఆయన చేసినటువంటి సేవలు గుర్తుండే విధంగా తెలియజేయవలసిందిగా కోరుకుంటూ, ఇందులో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో ఈ రాష్ట్రాభివృద్ధి, తెలంగాణ రాష్ట్రాభివృద్ధిలో మనమందరం పాలు పంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.